ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదన్న, ఎలా అనిపిస్తుంది మీ పరిపాలన?
పరిపాలన సాటిస్ఫాక్షన్ గానైతే లేదు, బట్ ఓకే చూద్దాం.
ఓకే
తెలంగాణ వచ్చిన తర్వాత కొత్త గవర్నమెంట్ కదా,
ఓకే, తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళ తర్వాత కొత్త గవర్నమెంట్ వచ్చింది.
కొత్త గవర్నమెంట్ కాబట్టి
ఇప్పుడు వీళ్ళని చూడాలి, వీళ్ళ పరిపాలన ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటే మీరైతే ఎంత టైం చూస్తారా, ఎంత టైం కేటాయించగలరు?
చూడడం అనేది ఇప్పుడు వాళ్ళ మేనిఫెస్టో కంప్లీట్ గా అమలు చేయడానికి ఏ గవర్నమెంట్ కైనా కొంత టైం పట్టుద్ది.
ఓకే
యాక్చువల్ గా అందుకే ఏ ఒక్క పార్టీ గవర్నమెంట్ కైనా 5 years of duration ఇచ్చేదే అందుకు, వాళ్ళ కంప్లీట్ మేనిఫెస్టో అమలు చేయడానికి 5 years of time ఇచ్చేదే అందుకు.
ఓకే ఓకే
సో వీళ్ళు ఇప్పుడే కదా 1 month 2 months దాటింది కదా, చూద్దాం వాళ్ళ మేనిఫెస్టో ఎన్ని రోజులలో అమలు చేస్తారు. ఎందుకంటే ప్రజలు కూడా ఈ జనరేషన్ లో ఉన్న పబ్లిక్ కూడా మినిమం అవేర్నెస్ తోటి ఉన్నారు గవర్నమెంట్ మీద. సో గవర్నమెంట్ ఎలా ఫంక్షన్ అవుతుంది, ఎలా చేస్తుంది, ప్రజలకి ఏమిస్తే బెనిఫిషరీ, ఏమి ఇవ్వకపోతే ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వద్దు అనేది ప్రజలు కూడా కొంచెం అవగాహన తోటి ఉన్నారు కాబట్టి
ఓకే. ఇప్పుడు ఈ ఉచిత పథకాల మీద మీ అభిప్రాయం ఏంటన్నా? అసలు వీళ్ళు ఎక్కువ ఉచిత పథకాలు అంటున్నారు.
first of all public కి ఉచిత పథకాలు ఇవ్వడం అనేది అంత ఫూలిష్నెస్ ఇంకోటి లేదు.
Okay
ప్రజలకి మూడే మూడు ఉచితంగా ఇవ్వాలి, ఒకటి విద్య, వైద్యం, మూడోది న్యాయం. సో ఇప్పుడు ఎంతో మంది కోర్ట్స్కి వెళ్తా ఉంటారు, ఎన్నో పెండింగ్ కేసెస్ ఉంటా ఉంటాయి వాళ్ళకి. అందరూ ఇప్పుడు 140 కోట్ల జనాభాలో మిగతా దాంట్లో మహా అంటే ఒక 50% కూడా ఉండరు లాయర్స్ ని అఫోర్డ్ చేసుకొని కోర్టుల చుట్టూ తిరిగే మంది 50% కూడా ఉండరు.
okay
వాళ్ళకి ఆ పైసలు అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
okay
అవునా కదా? ఇప్పుడు వైద్యం అంటారు, జస్ట్ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కి ఒక ప్రైవేట్ హాస్పిటల్ పక్క పక్కన ఉంటే నమ్మకంగా ఏ హాస్పిటల్కి వెళ్తారు? వాళ్ళు ఉన్నోళ్ళే కానీ డబ్బులు ఉన్నోళ్ళే కావచ్చు, లేనోళ్ళే కావచ్చు, ఏ హాస్పిటల్కి వెళ్తారు?
okay
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు? మరి అక్కడ గవర్నమెంట్ మీద నమ్మకం లేనట్టే కదా. అండ్ మూడోది విద్య.
okay
government school ఉంది, సేమ్ ఎగ్జాంపుల్, గవర్నమెంట్ స్కూల్ ఉంది, ప్రైవేట్ స్కూల్ ఉంది. మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి నమ్మకంతో పంపించగలుగుతారా? మా ఫాదర్ కూడా గవర్నమెంట్ ప్రిన్సిపల్ తను, అయినా కూడా రేపటి రోజు నా ఫ్యూచర్ నా కిడ్స్ కి కూడా నేను గవర్నమెంట్ స్కూల్ కి పంపించడానికి నేనే ఆలోచిస్తా.
okay.
So మన గవర్నమెంట్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్ చేయాల్సింది వీటిని కదా.
స్టాండర్డ్స్ అనేవి కరెక్ట్గా బిల్డ్ చేయాలంటారు.
స్టాండర్డ్స్ ఇప్పుడు నన్ను అడిగితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే గవర్నమెంట్ టీచర్స్ కానీ గవర్నమెంట్ డాక్టర్స్ కానీ వాళ్ళేం స్కిల్స్ లేని వాళ్ళు కాదు, బట్ వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న సోర్సెస్ కానీ అవి వ్యాలిడ్గా లేనప్పుడు వాళ్ళు రిసోర్సెస్ వాడుకోలేంది, రిసోర్సెస్ వాడుకుంటేనే కదా వాళ్ళకి వాళ్ళ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతారు.
ఓకే
ఆ రిసోర్సెస్ వాళ్ళ దగ్గర లేనప్పుడు వాళ్ళేం సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు?
ఓకే.
సేమ్ యాజ్ యూజువల్ గా లా విషయంలో కూడా అంతే,
ఉచిత పథకాలనే మీ ఉద్దేశంలో చేస్తాను.
అవి ఇవ్వడమే దండుగా నన్ను అడిగితే.
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ మా చూడాలని kcr గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
అది కూడా అన్సాటిస్ఫాక్షన్.
గత 10 ఏళ్ళు 10 ఏళ్ళు అంటే సిటీని బాగా డెవలప్ చేశారు వాళ్ళు.
ఓకే, సిటీని డెవలప్ చేస్తే ఇప్పుడు 33 డిస్ట్రిక్ట్స్ ఆఫ్ తెలంగాణలో నువ్వు ఓన్లీ హైదరాబాద్ క్యాపిటల్ సిటీని డెవలప్ చేస్తే మిగతా 32 జిల్లాల తెలంగాణ ప్రజలు?
ఓకే, అంటే ఓన్లీ సిటీ పరంగానే దాదాపుగా 10 జిల్లాలో ఎన్నో ఉన్నట్టున్నాయి ఓవరాల్గా సిటీ అవుట్స్కట్స్ వరకు కలుపుకుంటే.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి వస్తుంది. రంగారెడ్డి, ఈ హైదరాబాద్ చుట్టుపక్కల జడ్చర్ల కానీ షాద్ నగర్ కానీ ఇవన్నీ చుట్టుపక్కల ఈ యొక్క డిస్ట్రిక్ట్సే కాదు కదా.
ఓకే,
హైదరాబాద్ తెలంగాణ అంటే అదొక స్టేట్. దాంట్లో 33 జిల్లాలను నువ్వు బైఫర్గేట్ చేసినప్పుడు 33 జిల్లాలో నీకు ఎంప్లాయ్మెంట్ పెంచుకోవాలి, మ్యాన్ పవర్ పెంచుకోవాలి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మా ప్రాపర్ వచ్చేసి వరంగల్. వరంగల్ని 4 డిస్ట్రిక్ట్ గా డివైడ్ చేసినాను. ఇప్పుడు 4 డిస్ట్రిక్ట్ గా డివైడ్ చేసినవి ఆ డిస్ట్రిక్ట్ లో పర్టికులర్ కలెక్టరేట్, పర్టికులర్ గవర్నమెంట్, ప్రతి ఒక్క ఆఫీస్ అనేది అక్కడ నువ్వు ఎస్టాబ్లిష్ చేయాలి. ఎస్టాబ్లిష్ చేయకముందే నువ్వు పాత ఆఫీస్ ని వాడుకొని కొత్త డిస్ట్రిక్ట్ అని పైకి చూపెట్టి పాత ఆఫీస్లో ఎక్కడో పెడతాను ఆఫీసు. ఆ జిల్లాలో ఉన్నోడు పలానా అవసరానికి ఆఫీస్కి వెళ్ళాలంటే వేరే జిల్లాకి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ కలెక్టరేట్ కానీ వేరే జిల్లాకి పోతాడా? మరి అంత అంత మాత్రాన నాకు సపరేట్ జిల్లా ఎందుకు పెట్టినావు అని అంటాడు.
అంటే జస్ట్ జిల్లాల వైజ్గా విడగొట్టారు కానీ
విడగొట్టారు కానీ అక్కడ సర్వీస్ అనేది గవర్నమెంట్ సర్వీస్ ఏదైతే కలెక్టరేట్ కానీ ఎంఆర్ఓ ఆఫీసెస్ కానీ ఇవన్నీ ఎన్నో ఉంటాయి. MRO, VRO office, mandal offices, panchayat office, అవి నువ్వు కరెక్ట్ గా ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి ప్రజలకి అందుబాటులో పెట్టాలి.
అవి ఏమి లేవు.
ఇప్పుడు డిస్ట్రిక్ట్ డివైడ్ చేసినావు అన్నా, నా ఈ డిస్ట్రిక్ట్ లో ఎన్నో జిల్లాలలో ప్రెసెంట్ ఇప్పటికీ కూడా కలెక్టరేట్ ఆఫీసులు వాళ్ళ డిస్ట్రిక్ట్ లో లేవు. అంతే, మా వరంగల్లోనే చూడండి, వరంగల్ అర్బన్ రూరల్ అని అప్పుడు ఉండే లాస్ట్ 2 years back. ఇప్పుడు హన్మకొండ వరంగల్ అని చేశారు. వరంగల్ వాళ్ళ కలెక్టరేట్ ఇప్పటికీ హన్మకొండ డిస్ట్రిక్ట్ లోనే ఉంది. వాళ్ళు అంత దూరంకి వెళ్ళి ఇక్కడికి వస్తారా ఏదైనా పని ఉంటే?
kcr గారి పరిపాలన అసలు మీరైతే ఎన్ని మార్కులు ఇస్తారు 100కి?
100కి అని అంటే 34 అన్న, 34 పాస్ మార్కుకు ఒక మార్క్ తగ్గింది.
30.